Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే చూపిస్తానంటే మీకు నచ్చిన వెహికల్ తీసుకుని వెళ్ళొచ్చు. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇటువంటి వెహికల్ ఇంతవరకు నేను కూడా అమ్మలేదండి. ఇంత తక్కువ తిరిగిన వెహికల్ నేను కూడా చూడలేదు, అమ్మలేదు కూడా. ఈ వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఒక మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ వేసేసి టీఆర్ స్టిక్కర్ వేస్తే ఈ కొత్త వెహికల్ ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. Ford Ecosport titanium titanium variant రెండు వేల పంతొమ్మిది పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పదమూడు వేలే తిరిగిందండి. పదమూడు వేలు ఒరిజినల్ రీడింగ్ అని ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Direct customer vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఇటువంటి వెహికల్ నేను కూడా అమ్మలేదండి. ఢిల్లీలో నేను కూడా వెహికల్ చూడలేదు. ఇంత తక్కువ తిరిగిన వెహికల్ మీకు ఎక్కడ కూడా దొరకదండి. అంత క్వాలిటీ అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్కి కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు మనకు వెహికల్ కొత్త ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కూడా పోలేదని అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పదమూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అంటే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా మేడం? చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం జెన్యూన్ అంటే జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ లోపల కూర్చొని స్టార్ట్ చేసినామంటే బయట సౌండ్ కూడా రావడం లేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా తీసుకొచ్చిందండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ తీసుకున్న కొత్త వెహికల్ తీసుకున్న రెండు ఒకటేనండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. మనం వెహికల్ లోపల కూర్చొని స్టార్ట్ చేస్తే మనకు లోపల ఇంజన్ సౌండ్ కూడా రావడం లేదండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి.
వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయి ఈ వెహికల్స్. ఈకోస్పోర్ట్ వెహికల్ ఎవరికైనా కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు, seventy to eighty percent tyre position అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చండి, చాలా వెహికల్స్ ఇది కనపడదు స్టిక్కర్. ఫోర్డ్ అనే లోగో కూడా ఇట్నే అదే విధంగా అవుతుంది వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. ఆటో ఫోల్డ్ మీటర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్ అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి, చూసుకోవచ్చండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. దీని మీద ఉన్న కవర్ కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా కవర్ కూడా తీయలేదండి వెహికల్కి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. ఇక్కడ ఇలాంటి చోట స్టిక్కర్లు అనేది వస్తాయండి. స్టిక్కర్ కూడా తీయలే తీయలేదు వెహికల్కి, చూసుకోవచ్చండి. ప్రతి చోట కూడా స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. ఆ స్టిక్కర్స్ కూడా అయితే తీయలేదు. ఇక్కడ చూసుకోవచ్చండి. సర్వీస్ డ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. కృష్ణా మోటార్స్లో రెండు వేల ఇరవై ఆరు తొమ్మిదో నెలలో సర్వీస్ అయితే వెళ్ళింది. పది కిలో పదివేల కిలోమీటర్లకి అయితే వెళ్ళింది అండి, చూసుకోవచ్చు. సర్వీస్ హిస్టరీ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. చిన్న డెంట్ అవుతుంది డ్రైవర్ సైడ్. ఇది తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. Bumper to bumper original. Vehicle మీద ఇంతవరకు చిన్న స్క్రాచ్ కూడా పడలేదు వెహికల్కి. ఇది చిన్న డెంట్ అవుతుంది. ప్లస్ ఇక్కడ బంపర్ మీద చిన్న స్క్రాచ్ అవుతుంది, చూస్తుంది. ప్రతి చోట కూడా వచ్చిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి. ఈకోస్పోర్ట్ కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి, చూసుకోవచ్చండి. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీలు కూడా చూసుకోవచ్చు, ఎంత నీట్గా అవుతుందో డిక్కీ కూడా. జాక్ జాక్ రాడ్ పాన్ అవన్నీ అయితే ఉన్నాయండి.
వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు, టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford EcoSport titanium plus variant రెండు వేల పంతొమ్మిది పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పదమూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle ఒక మాటలు చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేస్తే కొత్త వెహికల్ ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి, పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది, కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. Power steering, central locking system ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. రేట్ అయితే కొద్దిగా ఎక్కువనే ఉందండి, కానీ వెహికల్ కూడా అదే క్వాలిటీ ఉందండి. మనం పిండి పెట్టే కొద్దీ రొట్టె అంటారు, అదేవిధంగా మనం డబ్బు పెట్టే కొద్దీ వెహికల్ దొరుకుతుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్, చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. ఎవరికైనా ఎకోస్పోర్ట్ కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఈ వెహికల్ మిస్ చేసుకున్న తర్వాత ఇటువంటి వెహికల్స్ మేము చూడమన్నా కూడా మేము కూడా ఎవరం చూడలేమండి. చాలా రేర్గా దొరుకుతాయి ఈ వెహికల్స్. ఎప్పుడో వన్ ఇయర్కి ఒకసారి, టూ ఇయర్స్ ఒకసారి దొరుకుతాయి అటువంటి వెహికల్స్ ఇది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్నా మిస్ చేసుకోవద్దండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.